మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
కేటీఆర్ అరెస్ట్ అవుతాడో లేదో తెలవదు, కానీ ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే BRS party plan of action ఏ రకంగా ఉండాలి, కేసీఆర్ ఎలా స్పందించాలి, హరీష్ రావు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏ రకంగా ఉండాలో కూడా ఇప్పుడే డిసైడ్ అయిపోయింది. కేటీఆర్ స్వయంగా తెలంగాణ భవన్లో పొద్దు నుంచి గడుపుతూ కార్యకర్తలతోటి, నాయకులతోటి, వివిధ విభాగాలతోటి, న్యాయవాదులతోటి వరుస భేటీలు నిర్వహించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసినట్టు తెలుస్తూ ఉంది. నిజానికి కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నారా, చేస్తే ఏ కేసులో అరెస్ట్ చేయబోతున్నారు అని ఇంకా క్లారిటీ లేదు. ఒకటి కొడంగల్ రైతులు ఆ గోళ అంటే వికారాబాద్ కలెక్టర్ మీద జరిగిన దాడి కేసు, రెండోది ఫోన్ ట్యాపింగ్ కేసు, మూడోది ఈ ఫార్ములా కార్ల రేసింగ్కి సంబంధించినటువంటి కేసు. ఈ ఫార్ములా కార్ల రేసింగ్కి సంబంధించిన కేసులో గవర్నర్ అనుమతి రావాల్సి ఉంది. సో ఈ మూడు కేసుల్లో ఏ కేసులో కేటీఆర్ని అరెస్ట్ చేయబోతున్నారు? కేటీఆర్ మాత్రం బలంగా భావిస్తున్నాడు, నన్ను రేవంత్ రెడ్డి సర్కార్ అరెస్ట్ చేయబోతుంది, రేవంత్ రెడ్డి నన్ను బలంగా అరెస్ట్ చేయాలని చూస్తున్నాడు అనేటువంటి విషయాన్ని స్వయంగా కేటీఆర్ ఇప్పటికే చాలాసార్లు వాళ్ళ కార్యకర్తలు చెప్పున్నాడు. గెట్ రెడీ, నన్ను అరెస్ట్ చేయబోతున్నారు, మీరు సిద్ధంగా ఉండండి ఆందోళన కార్యక్రమాలు చేసుకోవడానికి అని చెప్పేసి కూడా కేటీఆర్ స్వయంగా చెప్పాడు. మరి కేటీఆర్ రూపొందించిన ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది పిన్ టు పిన్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కార్యకర్తలతో పొద్దు నుంచి వివిధ స్థాయి నాయకులతో భేటీల తర్వాత కేటీఆర్ రూపొందించింది ఏంటంటే, జైల్లో దీక్ష చేయాలి, కొడంగల్ రైతులకు మద్దతుగా దీక్ష చేయాలి, అక్కడ భూసేకరణ వ్యతిరేకిస్తూ రైతుల డిమాండ్ని ప్రభుత్వం పరిష్కరించాలనే డిమాండ్ తోటి కేటీఆర్ దీక్ష చేయాలని ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. దీక్ష చేయటం వల్ల రెండు ఉపయోగాలు. ఒకటి, జైల్లో ఉంచారు, దీక్ష చేసే వాళ్ళని తీసుకొచ్చి హాస్పిటల్లో పెడతారు. సో జైలు ఆ నాలుగు గోడల మధ్య ఉండే పరిస్థితి నుంచి హాస్పిటల్కి రావటాన్ని చూసుకోవచ్చు. రెండోది, దీక్ష వల్ల సానుభూతి వస్తుంది. అందులో రైతుల కోసం దీక్ష చేస్తున్నారంటే ఆ సానుభూతిగా మారే అవకాశం ఉంది అనేటువంటిది కేటీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తుంది. రెండోది ఏంటంటే దీక్ష వాళ్ళ సెంటిమెంట్. ఒకనాడు తెలంగాణ సాధన కోసం కేసీఆర్ చేసినటువంటి అమర నిరాహార దీక్ష ఏదైతే ఉందో, అమర నిరాహార దీక్ష వాళ్ళ పార్టీని ఒక హైక్ దావటానికి కానీ, వాళ్ళ పార్టీలో ఒక ఉత్తేజం తీసుకురావడానికి కానీ, కేసీఆర్కి ఒక హైక్ను తీసుకురావడానికి కానీ ఉపయోగపడింది. కాబట్టి కేటీఆర్ కూడా దీక్ష ఉపయోగపడాలనే ప్లాన్ తోటి రైతుల కోసం దీక్ష చేయబోతున్నట్టు అర్థమవుతా ఉంది. అది కేటీఆర్ ప్లాన్గా అర్థమవుతుంది. తర్వాత హరీష్ రావు జిల్లాలు తిరగాలి, జిల్లాలు మొత్తం తిరుగుతూ కేటీఆర్ అరెస్టుకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాలి. అది ఆ బాధ్యత హరీష్ రావుకు అప్పచెప్పే అవకాశం ఉంది. ఇంకో పక్క న్యాయపరమైన పోరాటం వాళ్ళ న్యాయవాదులు చేయాలని కూడా డిసైడ్ అంటే తెలుస్తూ ఉంది. ఇంకో పక్కన కేసీఆర్, ఇన్నాళ్ళు కేసీఆర్ స్వయంగా బయట ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు, బయటికి రావట్లేదు. వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడిగా ఉన్నాడు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఎందుకు కేసీఆర్ బయటికి రావట్లేదు అనేది కూడా పెద్ద వివాదం.
ఆయన అసెంబ్లీకి రాకపోవటం మీద ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు కూడా సంచలన కామెంట్ చేశారు. కాబట్టి కానీ ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అయితే కేసీఆర్ బయటికి రావాలి, కేసీఆర్ కొడంగల్ రైతుల దగ్గరికి వెళ్ళాలి, కొడంగల్ రైతులకు మద్దతుగా ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించాలి. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు ఎలా ఆందోళన చేస్తాయో కొడంగల్లో జరిగే ఆందోళనలో స్వయంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాల్గొనాలని కూడా డిసైడ్ అయినట్టు తెలుస్తూ ఉంది. సో కొడంగల్ బాధ్యత ఆందోళన కార్యక్రమాన్ని కేసీఆర్ నిర్వహించబోతూ ఉన్నారు. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక హైక్ కూడా ఏంటంటే రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో కేసీఆర్ ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్కి ఒక సంకేతాన్ని పంపించినట్టు అవుతుంది అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అనుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ఇదంతా పోనండి. సహజంగా చాలామంది వచ్చే అనుమానం ఏంటంటే కవిత అరెస్ట్ అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీ పెద్ద స్పందించలేదు కదా, ఆమె ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తీహార్ జైలుకు పోయింది, వాళ్ళ ఇంటి ఆడబిడ్డ, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ, కేసీఆర్ ముద్దురు కూతురు అని చెప్తా ఉంటారు. మరి ఆమె అరెస్ట్ అయినప్పుడు కేసీఆర్ కనీసం ఒక్కసారి కూడా పోయి తీహార్ జైలుకి పోయి పరామర్శించలేదు కదా, ఇప్పుడు కేసీఆర్ బయటకు వస్తాడా? బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తుందా? కవిత అరెస్ట్ అయినప్పుడు బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించలేదు కదా, అప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే సానుభూతిగా దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయలేదు కదా, కవిత ప్రస్తావన తీసుకురాలేదు కదా, మరి ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అయితే స్పందిస్తారా అంటే కవిత అరెస్టు వేరు, కేటీఆర్ అరెస్ట్ వేరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు. ఎందుకంటే కవిత అరెస్ట్ అయింది లిక్కర్ స్కామ్లో, ఒక మహిళ అయి ఉండి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కావటం సానుభూతి రావడానికి అవకాశం లేని అంశంగా బీఆర్ఎస్ భావించింది. రెండోది, కేటీఆర్ అనే వ్యక్తి వాళ్ళ పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. రేపొద్దున బీఆర్ఎస్ పార్టీ కనుక మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే కాబోయే ముఖ్యమంత్రి అనుకుంటున్నారు, ఆ పార్టీకి రాబోయే నాయకుడిగా కేటీఆర్ని అనుకుంటున్నారు. కేసీఆర్ తర్వాత ఆ బాధ్యతలు తీసుకోవాల్సిన వ్యక్తి కేటీఆర్గా వాళ్ళ పార్టీ అనుకుంటుంది. కాబట్టి కేటీఆర్ అరెస్టును సీరియస్గా తీసుకోవాలి. రెండోది, సానుభూతిగా మారటానికి అవకాశం ఉన్న అంశం రైతులకు సంబంధించిన అంశం కానీ, లేదు ఈ ఫార్ములా కార్ రేసింగ్ సంబంధించిన అంశం కానీ, ఒకవేళ ఈ ఫార్ములా కార్ రేసింగ్ విషయంలో అరెస్ట్ చేస్తే మాత్రం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం కేటీఆర్ ప్రయత్నం చేస్తే కేటీఆర్ని అరెస్ట్ చేశాడు అనేటువంటి దాన్ని జనంలోకి తీసుకెళ్లాలని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. కేటీఆర్ అరెస్ట్ అప్పుడు కూడా స్పందించకపోతే ఇక బీఆర్ఎస్ పార్టీ పొలిటికల్గా చచ్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ని సానుభూతిగా మార్చుకోవాలి అని చెప్పేసి కూడా అనుకుంటున్నట్టు తెలుస్తుంది. దానికోసమే వాళ్ళ పార్టీకి ఉత్తేజాన్ని పునాదిని వేసినటువంటి దీక్షను మళ్ళా బీఆర్ఎస్ పార్టీ నమ్ముకోబోతూ ఉంది. తర్వాత కేసీఆర్ కూడా స్వయంగా బయటికి రావాలి అని చెప్పేసి కూడా డిసైడ్ అవుతున్నారు. ఎందుకంటే కేటీఆర్ అరెస్ట్ అప్పుడు కూడా బయటికి రాకపోతే ఇక ఆ పార్టీకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకు కేసీఆర్ ఇప్పుడు కవిత అరెస్ట్ అప్పుడే చాలా ప్రశ్నలు వచ్చినాయి, కేసీఆర్ ఎందుకు బయటికి రావట్లేదు, కేసీఆర్ ఎందుకు మాట్లాడట్లేదు, సొంత బిడ్డ అరెస్ట్ అయినా కేసీఆర్ మాట్లాడ్డా, జైలుకి పోయి పరామర్శించాడా, కేటీఆర్ పోయాడు, హరీష్ రావు పోయాడు, ఈవెందో కేసీఆర్ గారి భార్య కవిత గారి తల్లి శోభమ్మ కూడా పోయింది, వీరందరూ పోయారు. కానీ ఎందుకు కేసీఆర్ బయటికి రాలేదు అన్న ప్రశ్న ఆ రోజు కూడా చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ అరెస్ట్ అయినా కేసీఆర్ స్పందించలేదు అంటే మాత్రం అది పార్టీకి ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి ఒకవేళ కేటీఆర్ అరెస్ట్ అయిన మరుక్షణం కేసీఆర్ కొడంగల్ పర్యటన పెట్టుకునే అవకాశం ఉంది. కొడంగల్ రైతులకి మద్దతుగా ఆందోళన కార్యక్రమాలు చేసే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా హరీష్ రావు బాధ్యత తీసుకొని జిల్లాలు తిరిగి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించే పరిస్థితి కనపడతా ఉంది. జైల్లోనే దీక్ష చేయాలని చెప్పేసి కేటీఆర్ భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. మరి అరెస్టు అవుద్దో లేదో తెలియదు, ఏదో అంటారు కదా, ఆరు లేదు చూడు లేదు కొడుకు పేరు సోమలింగం అని. అరెస్టు ఉంటుందా ఉండదా, ఉంటే ఏ కేసులో ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది అనేటువంటిది ఇప్పటివరకు క్లారిటీ రాలేదు. కానీ కేటీఆర్ మాత్రం బలంగా భావిస్తున్నాడు, నన్ను రేవంత్ రెడ్డి సర్కార్ అరెస్ట్ చేయబోతా ఉంది అనేది కేటీఆర్ బలంగా భావిస్తున్నాడు. అందుకే ప్రజలు కూడా సంకేతాలు పంపించాడు, పార్టీ క్యాడర్కి సంకేతాలు పంపించాడు. ఇప్పటి వరకు ఇప్పుడు కేటీఆర్కి ఒక మైనస్గా మారినటువంటి పట్టు నరేందర్ స్టేట్మెంట్ కూడా అది క్లియర్గా తెలంగాణ సమాజానికి దాన్ని మార్చే ప్రయత్నం చేశారు. మీరు చూడండి, అలా పట్టు నరేందర్ రెడ్డి ఇప్పుడే ఒక బహిరంగ లేఖ రాశారు ప్రజలందరికీ కూడా. పట్టు నరేందర్ రెడ్డి స్టేట్మెంట్ ఆధారంగానే కేటీఆర్ని అరెస్ట్ చేయాలి నిజానికి. కానీ అదే పట్టు నరేందర్ రెడ్డి ఒక బహిరంగ లేఖ తెలంగాణ సమాజానికి రాశాడు. నేను కేటీఆర్ పేరు చెప్పలేదు, ఆ రిమాండ్ రిపోర్ట్లో ఏముందో కూడా నాకు తెలవదు, పోలీసులు ఇచ్చిన స్టేట్మెంట్కి నాకు సంబంధం లేదు, నా పేరుతో ఇచ్చిన స్టేట్మెంట్ నాది కాదు, నేను కేటీఆర్ని ఎక్కడ ఇరికించలేదు, ఆయన పేరు చెప్పలేదు, ఆయనకి ఈ ఇష్యూకి సంబంధం లేదు అనేది ఒక లేఖ రాసే ప్రయత్నం చేశారు. నిజానికి నిన్నటిదాకా నడిచినటువంటి వార్త ఏంటి, ఇవాళ పొద్దున వరకు కూడా పట్టు నరేందర్ రెడ్డి క్లియర్గా కేటీఆర్ పేరు చెప్పాడు. కేటీఆర్ చెప్పటం వల్లే వికారాబాద్ కలెక్టర్ మీద మేము అక్కడ కార్యకర్తలతో దాడి చేపించాను అని చెప్పేసి చెప్పినట్టు మనం వార్తలు విన్నాం. పట్నం నరేందర్ రెడ్డి ఇవాళ బహిరంగ లేఖ రాశారు. ఈ బహిరంగ లేఖ వెనకాల జరిగింది ఏందా అని ఒకసారి పరిశీలిస్తే, ఆ బహిరంగ లేఖ రాయటానికంటే కొద్ది గంటల ముందు హరీష్ రావు జైలుకి వెళ్ళి పట్నం నరేందర్ రెడ్డిని కలిశారు. అంటే హరీష్ రావు చెప్పిన తర్వాత లేఖ రాశాడా అనేటువంటిది కూడా ఇప్పుడు తెలంగాణ రాజకీయ సమాజం చర్చించుకుంటా ఉంది. చూడాలి, కేటీఆర్ అరెస్ట్ అయితే బీఆర్ఎస్ పార్టీ ఏ రకంగా స్పందిస్తుంది, అది ప్రజలకి సానుభూతిగా మారే అవకాశం ఉందా లేదా అనేటువంటి విషయాలన్నీ కూడా రాబోయే తెలంగాణ రాజకీయ ముఖ చిత్రం మీద మనం చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది.